ఈరోజు పత్రికా సోదరులకు నమస్కారాలు. వికారాబాద్ జిల్లాలో ఉన్న నాలుగు మున్సిపాలిటీలకు నాలుగు నాలుగు కాంగ్రెస్ పార్టీ స్వీప్ చేసింది. గతంలో ఇంతకుముందు కూడా అదే చెప్తున్నాం, అదే జరిగింది. తాండూరు, వికారాబాద్, పరిగి, కొడంగల్ నాలుగు మున్సిపాలిటీలో మెజార్టీ సీట్లను తీసుకొని చైర్మన్ అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మేము కూర్చోబెడుతున్నాం. మరి ఎక్కడ కూడా ఏ అవాంఛనీయ సంఘటన లేకుండా పోలీసులు కానీ అధికారులు కానీ అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా బందోబస్తు మంచిగా ఉండి మరి పోలీస్ సిబ్బంది కానీ మరి ఇతర సిబ్బందులు అందరికీ జిల్లా తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. మరి కాంగ్రెస్ పార్టీకి ఆదరించి మరి మా ఆరు గ్యారెంటీలు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఆరు గ్యారెంటీలు ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు వారి చెంతకు చేరుతున్నాయి. ఆ ఆరు గ్యారెంటీలను మేము ఇచ్చిన బస్సు కానీ బస్సు ఫ్రీ కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, మరి గస్ గ్యాస్ ఐదు వందల గ్యాస్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఏ కార్యక్రమాలు చేపట్టినామో కాంగ్రెస్ పార్టీ నుంచి ఇవన్నీ ప్రజలకు నచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వికారాబాద్ జిల్లాలో బ్రహ్మరథం పట్టి నాలుగు మున్సిపాలిటీలను మేము కైవసం చేసుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు తాండూరులో కూడా మేము మెజార్టీ స్థానాలు పంతొమ్మిది స్థానాలు మేము ఇక్కడ గెలు గెలుచుకున్నాం. వికారాబాద్లో కూడా పంతొమ్మిది గెలుచుకున్నాం, కొడంగల్లో పది గెలుచుకున్నాం. మరి తాం వికారాబాద్ పరిగిలో కూడా పది ఎనిమిది సీట్లు, రెండు ఇండిపెండెంట్లు పది గెలుచుకున్నాం. మరి తాండూరులో ఇంతకుముందు సాయంత్రం పూట ఐదు గంటలకు thanks చెప్పడానికి ఎమ్మెల్యే గారు కౌంటింగ్ సెంటర్ దగ్గరికి పోతే మీడియా పాయింట్ దగ్గరికి పోయి మాట్లాడి రావడం జరిగింది. అప్పుడే మేము ఆల్రెడీ పంతొమ్మిది సీట్లు గెలుచుకున్నాం. మరి అప్పుడు ఆడికి పోయినాక కూడా ఆరో వార్డు బీఆర్ఎస్ పార్టీకి వస్తుందని అనౌన్స్ చేస్తూ ఉండ్రి. మరి ఇంకోటి తొమ్మిదో వార్డు కూడా అది కూడా బీఆర్ఎస్ పార్టీకి పోయింది. మేము మెజార్టీ స్థానాలు గెలుచుకున్నాం. అయితే మాజీ ఎమ్మెల్యే గారు తొందరపాటు పడి మరి ఎందుకో ఆయన ఏమనుకుంటున్నాడో షేరింగ్ వస్తున్నది. ఆయన ఫేస్ని చూస్తే ఇది ఏం దీనా మనిషా దయ్యమా లేకుంటే ఇంకేదా కలవాడినికే ఆ ఫలితాలు తారుమారు చేసిన కాంగ్రెస్ వాళ్ళు ఎమ్మెల్యే పోయిండాడికి ఫలితాలను తారుమారు చేయడానికి పోయిండు అని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. ఆయన ఫ్రస్ట్రేషన్లో వచ్చిండు, వణుకుతున్నాడు మనిషి. మరి ఏం డ్రగ్స్ తాగుతున్నాడా, మరి గంజాయి తాగుతున్నాడా, ఆయన ఏందో పొద్దుటి నుంచి నిద్ర పట్టట్లేదు, మధ్యాహ్నం నుంచో రాత్రి నుంచో. మళ్ళీ ఆయనకు మరి ఏ మనిషి చూసి ఎమ్మెల్యేని చూసి ఓర్వలేక ఎమ్మెల్యే మీదకే కలవాటికి వచ్చినట్లు పూర గ్యాంగ్ను తీసుకొని రౌడీలను ఒక వంద మంది రౌడీలను తీసుకొని వచ్చిండు ఆయన. మరి కాంగ్రెస్ వాళ్ళు రౌడీలు గుండాలు అని అంటాడు ఆయన. కాంగ్రెస్ వాళ్ళు రౌడీలు లేరు, గుండాలు లేరు. పోయిందే మేము ఐదు మంది లోపల.
ఆయన కూడా పర్మిషన్ ఇచ్చారు పోలీసు వాళ్ళు, ఐదారు మంది పది మందిని పొమ్మని. పోకుండా మళ్ళీ నా వెంట ఉన్న వంద మంది రౌడీలను పోతే నేను పోయి మొత్తం కింద మీద చేస్తా అని చెప్పి అందరినీ పిలిపించుకుంటూ వస్తే కొంతమంది గోడలు దుంకి వస్తున్నారు. ఆ గేట్ను ఎక్కి విజువల్స్ ఉన్నాయి, గో గేట్ ఎక్కేసి లోపలికి దుంకుతున్న విజువల్స్ కూడా ఉన్నాయి. మరి గుండాలు కాంగ్రెస్ వల్ల, బీఆర్ఎస్ వల్ల, మళ్ళీ రోహిత్ రోహిత్ రెడ్డి మనోహర్ రెడ్డి అనేది తేల్చాలి. ఈ తేల్చాలంటే మరి మనోహర్ రెడ్డి మనోహర్ రెడ్డి బ్యాచ్ ఎంటున్న సభ్యులం, రోహిత్ రెడ్డి రోహిత్ రెడ్డి ఎంటున్న సభ్యులు ఎవరు ఎక్కడ ఉన్నారు, మరి ఎవరు డ్రగ్స్ తాగిర్రు, ఎవరు మందు తాగిర్రు అని తేలాలంటే నేను పోలీస్ ఎస్పీ గారికి, పోలీస్ అధికారులకు ఎస్పీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. మరొకసారి కూడా తప్పకుండా వారిని నార్కోటెక్ టెస్ట్ చేయండి. మాకు అందరికీ ఎవడు బయట పడితే వాళ్ళని శిక్షించండి తప్పకుండా. ఇంకోసారి ఇటువంటి ఆకృత్యాలు చేయకుండా పునరావృతం కాకుండా కూడా మేలు జరుగుతుంది. కానీ ఎస్పీ గారిని తక్షణమే దీని మీద చర్యలు తీసుకోవాలని కూడా ఎస్పీ గారికి కోరుచున్నా. ఎందుకంటే రోహిత్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్యే, ఆయనకి ఇంకా నేను ఎక్స్ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే అయినా ఇప్పుడు ఎక్స్ అయినా ఓడిపోయినా అనేది లేదు, ఇంకా నేను గెల్ గెలిచే ఉన్నా, ఎమ్మెల్యేనే ఉన్నా అనే ధీమాలో ఉన్నాడు ఆయన. బచ్పన్ ఖాళీ అంటారు చూడు, బాల్ బచ్పన్, మా ఎమ్మెల్యే సాబ్ చెప్తాడు ఈ డైలాగ్ బాల్ బచ్పన్ అని. బాల్ బచ్పన్ ఖాళీ ఉంది ఆయనకు. మరి ఇంకా ఎక్కడ కూడా బర్దాస్త్ కాకొచ్చింది. అధికారంలో నేనే ఉన్నా, ఇక ఇరవై ఎనిమిది గెలుస్తున్నా, ఇరవై ఎనిమిది గెలుచుకున్నా అంటే ఇరవై ఎనిమిది లాది ఏం లేదు, ఎటు కాకుండా అయిపోయింది. కాబట్టి ఇప్పుడు పరిస్థితి ఘోరంగా ఉన్నది. ఆయన తాండూరు విడిచిపెట్టి వదిలిపించి వెళ్ళిపోతేనే బాగుంటుంది. ఆ వచ్చిన పది పన్నెండు సీట్లు కూడా ఆ డాక్టర్ సంపత్ దయ వల్ల వచ్చింది. ఆ డాక్టర్ సంపత్ లేకపోతే డిపాజిట్లు కూడా రాకుండే, పూర నాలుగైదు కూడా రాకుండే అటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి నేను ఆయన ఇంకోసారి కూడా చెప్తున్నా, స్టేట్ మొత్తం ఇంకోసారి కూడా చెప్తున్నా, రోహిత్ రెడ్డిని ఆలోచన చేసి మాట్లాడాలి, కాంగ్రెస్ వాళ్ళు గుండా అని చెప్పకుండా. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బ్రహ్మరథం పాడింది. ఎందుకు? ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ యొక్క ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీకి జనాలు బ్రహ్మరథం పాడి దాదాపుగా తొంభై తొంభై సీట్లు మేము గెలవబోతున్నాం. మరి మెజార్టీ సీట్లు మున్సిపాలిటీలో మేము గెలుస్తున్నాం. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకత్వాన్ని నమ్మి ప్రజలు ఓటేసిండ్రు. ఈరోజు కేటీఆర్ కానీ మరి హరీష్ రావు కానీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఏం చేసుకున్నారు అనేది మరి ఇప్పుడైనా కనీసం వాళ్ళ మాట మాట్లాడే ధోరణిని మార్చుకోవాలి. నోరు తెరిస్తే వాడు అది చేస్తే వీరిది చేస్తే, మరి బాకీ కార్డ్ అనేది ఒకటి అందరికీ ఇంటింటికి పంపించడం మొన్న. ఆ బాకీ కార్డు కాదు, మరి మీ బాకీ కార్డు ఏమేమి ఉందో ఫస్ట్ అది తెలుసుకోండి. పది సంవత్సరాలు మీరు రాజకీయం చేసిండ్రు, అధికారాన్ని ఎంజాయ్ చేసిండ్రు, ఈ రాష్ట్రాన్ని లూటీ చేసి అప్పుల పాలు చేసిపోయారు. ఆ రోజు తెలంగాణ వచ్చినప్పుడు మీకు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు మిగులు బడ్జెట్ మీకు అందించారు. మరి మీరు పది సంవత్సరాలు పాలించిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి అధికారంలో వచ్చినప్పుడు ఎనిమిది లక్షల లోటు బాకీ చేసి బాకీ చేసి ఎనిమిది లక్షల రూపాయలు బాకీ చేసి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు బాకీ చేసి మాకు అప్పచెప్పారు. అయినా ఈ రెండు సంవత్సరాల పైచులు సమర్థవంతంగా మంచి పద్ధతిలో అది పరిపాలించి ఈరోజు ప్రజల మెప్పు కోసం ప్రజలను మెచ్చి మా గ్రామ పంచాయతీ ఎలక్షన్ కానీ మున్సిపాలిటీ ఎలక్షన్లు కానీ అత్యధిక మెజార్టీ సీట్లు మేము గెలుచుకున్నాం. దీనికి తీసుకొచ్చి బుద్ధి తెచ్చుకున్నాక కనీసం మాట్లాడే ధోరణినన్నా ఈ రోజన్నా మీరు మార్చుకుంటే బాగుంటుందని కూడా వారికి హెచ్చరించుకుంటూ, మరి రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు మండలం కానీ జిల్లా పరిషత్ కానీ మొత్తం మేమే తెలంగాణ రాష్ట్రంలో కైవసం చేసుకుంటాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరించి మరి ఈ మిగతా మూడు సంవత్సరాలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు సంవత్సరాల్లో కూడా హామీలు ఇచ్చిన దాంట్లో మిగిలిన హామీలు మిగిలిన హామీలు మేజర్ ఏంటంటే వృద్ధులకు నాలుగు వేల పింఛన్లు, మరి అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు తప్పకుండా అవి రెండు గ్యారెంటీలు తప్పకుండా మేము వాళ్ళకు అమలు చేస్తాం. ఇంకా మాకు టైం ఉంది. రైతులకు కూడా రుణమాఫీ రెండు వేల రెండు రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా మొత్తం చేయడం జరిగింది. రైతు బంధు కూడా మేము తప్పకుండా చూచా తప్పకుండా కూడా రైతు బంధు వేస్తున్నాం. ఈ ఇన్స్టాల్ వేసి వేసేది ఉన్నది. ఈ వారంలో రైతు బంధు కూడా వేస్తారని ముఖ్యమంత్రి గారు చెప్పారు. మరి అది కూడా అమలు చేస్తాం. ఏ స్కీమును కూడా మాట తప్పి ఆ రోజు చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్కటి ప్రజలకు చూచా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ముందు తీసుకొని వెళ్తామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.